ఇది ఏదో బాగుందే, ఇదా ధ్యానం అంటే, నేను ఏదో ఊరికే కూర్చోవడం అనుకున్నాను, అంత సమయాన్ని వేస్ట్ చేస్తున్నారేమో అనుకున్నాను నేను. కానీ ఇందులో ఏదో ఉంది, ఏదో అదేదో తెలుసుకోవాలి ఇప్పుడు నేను. ఏదో ఉంది ఇందులో, ఎక్స్ ఫ్యాక్టర్ అని ఆ నిర్ణయానికి వస్తాడు వాడు. వాడు కూర్చోగలిగాడు కనుక కళ్ళు మూసుకుని కూర్చున్నాడు, లేదా కళ్ళు ఎప్పుడు తెలుస్తుంది అటు ఇటు చూస్తుంటాడు. చూడకుండా తనలో తాను ఉన్నాడని చెప్పేసి అది తెలుసుకోవడం గొప్ప చేంజ్, గొప్ప పరిస్థితిలో చేంజ్. వాడు ఎప్పుడు అలా ఊహించలేదు, తెలియదు వాడికి, అంతకుముందు ఎప్పుడు ధ్యానం చేయలేదు. ఇది మార్పు పరిస్థితిలో, వాడి వాడి పరిస్థితిలో మార్పు, కూర్చోగలగడం. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ కూర్చోవడానికి ఇష్టం ఇష్టపడ్డం. వాడు ఫస్ట్ టైం కూర్చుని నా వల్ల కాదు అని మానేసేయచ్చు కదా, కానీ మానేసి మళ్ళీ కూర్చుంటున్నాడు వాడు. వాడికి ఒక ఒక రకమైన ఒక కొత్త ఇష్టం ఏర్పడింది. ఇప్పుడు బాంబేకి వెళ్తాము, పావుబాజీ తింటాము. అంతకుముందు ఎప్పుడు పావుబాజీ తినలేదు. పావుబాజీ అందరూ తింటున్నారు, నేను తింటుంటే బాగుంది పావుబాజీ, ఏదో కొత్తగా ఉంది ఐటము, మన ఆంధ్రాలో దొరకదు కదా పావుబాజీ, బాంబేకి వెళ్తే పావుబాజీ కనుక ఆ పావుబాజీ బాగుంది అని ఒక ఇష్టం కలుగుతుంది.
అవును సార్.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి పావుబాజీ తింటాం అనిపిస్తుంది.